తెలుగుదేశం పార్టీ చాలా సంబరంగా జరుపుకునే మహానాడు పండుగ రెండవ రోజుకు చేరుకుంది కడప కేంద్రంలో. దాని గురించి మాట్లాడడానికి మాజీ ఎమ్మెల్సీ టీడీపీ నాయకులు TD Janardhan గారు మనతో ఉన్నారు.
వదిలే వదిలే.
ఆయన చెప్పండి సార్, తెలుగుదేశం పార్టీ ఇలా కడప కేంద్రంగా మహానాడు నిర్వహించడానికి బలమైన కారణం ఏంటి అసలు? అంటే రాయలసీమలో పోల్చుకుంటే కడప టౌన్ చాలా చిన్నగా ఉంటుంది, వసతులు తక్కువ ఉంటాయన్నమాట, చాలా ఇబ్బందికరం, ప్రజలు సహకరిస్తారో లేదో కూడా తెలియదు ఇక్కడ ఈ మహానాడు కార్యక్రమానికి. ఈ సందర్భంలో ఇక్కడే టార్గెటెడ్గా పెట్టడానికి బలమైన కారణం ఏంటి?
ఈ జిల్లా పార్టీ వాళ్ళు కోరారు. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రజలు ఆదరించారు, అత్యధికమైన సీట్లు వచ్చాయి. జిల్లా పార్టీ కోరిన దాని మీద రాష్ట్ర పార్టీ ఆమోదించింది, అధ్యక్షుల వారు నిర్ణయం తీసుకున్నారు.
ఇదే మహానాడు వేదికగా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలి అనేది చాలా డిమాండ్లు వస్తున్నాయి. మరి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వడానికి పార్టీ సుముఖంగా ఉందా?
అందరూ కోరుకుంటున్నారు. ఆయన నిజానికి ఇది పదవి అలంకారమే కానీ ఆయన చేసే పనులన్నీ అంతకంటే ఎక్కువే చేస్తున్నాడు. మీరు చూశారు, రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉండి అరాచక పాలన జరుగుతున్నప్పుడు తిరుగుబాటు చేస్తూ పాదయాత్ర చేసి ప్రజల్ని సమాయత్తం చేసి యువతను మొత్తం పోరాట స్ఫూర్తికి నింపి మరి ఎన్నికల్లో ప్రభుత్వం ప్రతిష్ఠించే ప్రభుత్వం వచ్చినటువంటి విధానంలో కీలకమైన పాత్ర వహించాడు. ఆ తర్వాత కూడా ఇప్పుడు నిరంతరం పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు రెండింటినీ జోడించి పనిచేసుకుంటూ పోతూ ఉన్నాడు. కనుక అవకాశం ఇవాళ ఇస్తే బాగుంటుంది అనేది ప్రజాభిప్రాయం, కార్యకర్తల అభిప్రాయం. అధ్యక్షుల వారు ఏ క్షణాన్నైనా నిర్ణయం తీసుకోవచ్చు.
3 రోజుల పండుగను విజయవంతం, 2 రోజుల పండగ ముగిసింది, 3 రోజుల పండగ ఎలా ఉండబోతోంది అనేది కూడా ఒకసారి వివరించండి.
3 రోజులు మీరు చూశారు, నభూతో నభవిష్యతి అనే విధంగా మహానాడు జరుగుతుంది. మొన్ననే ఎన్నికలు జరిగి పెద్ద ఎత్తున ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన తర్వాత గ్రామ గ్రామాన తరలి వస్తూ ఉన్నారు తండోపతండాలుగా. అదేం ఆశ్చర్యమో కానీ ఎన్టీ రామారావు గారు పుట్టిన మేలో ఎప్పుడు ఎండలు చెమటలు కారుతూ ఉండేవి, కారినా సరే లెక్క చేయకుండా ప్రజలు వచ్చేవాళ్ళు.
అవును.
ఈసారి మహానాడు చల్లగా చిరు జల్లులు పడతా ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణమో కడపలో ఉంది. అందుకని ఇది చరిత్రలో మరుపురాని మహానాడుగా మిగిలిపోతుంది.
అసలు రహస్య నాయకులు చంద్రబాబు నాయుడుకి అతి సమీపంగా ఉండేవాళ్ళు TD Janardhan గారి పేరు ఎక్కువ వినిపిస్తుంటుంది, కారణం ఏమంటారు అసలు?
పార్టీలో పనిచేస్తున్నాం కనుక వినపడతా ఉంటుంది. బాబుగారు ఆదేశాలు ఇస్తూ ఉండేవాడు. దాదాపు 40 సంవత్సరాల నుంచి వారితో నాకు పరిచయం. 20 సంవత్సరాల నుంచి ప్రతిరోజు day in and day out, అది ప్రతిపక్షం కానీ అధికారం కానీ. అందువలన నేను కార్యాలయ సమన్వయ కార్యదర్శిగా కానీ ఇప్పుడు రాజకీయ కార్యదర్శిగా కానీ ఆ అంశాలు రోజువారీగా మాట్లాడి నా ద్వారా చెప్తా ఉంటారు కనుక వినపడుతుంది.
Okay, thank you. Okay, అంటే కార్యాలయ కార్యనిర్వాహికగా ఉండడంతోనే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారమే తాను పనిచేస్తుంటాను, అంతేగాని అందరిలా నేను కూడా చంద్రబాబు నాయుడుకు సన్నిహితంగా ఉంటానని చెప్తున్నారు TD Janardhan గారు.